Shreematrenamaha. నమస్తేనండి. ముందుగా మీకు అందరికీ కూడా sreeramanavami శుభాకాంక్షలు. మీకు రచించినటువంటి ramayanamlobalakandaloని కళ్యాణం గురించి తెలుసుకుందాము. మహారాజు గారి ఆహ్వానం మేరకు విశ్వామిత్రుడు రామలక్ష్మణ సమేతంగా రాజసభకి చేరుకున్నారు. అప్పుడు విశ్వామిత్రుడు జనకునితో ఇలా అంటాడు, వీళ్ళిద్దరికీ కూడా నీ దగ్గర ఉన్న శివధనుస్సుని చూపిద్దాము అని తీసుకొచ్చాను. నువ్వు ఒకసారి ఆ శివధనుస్సుని చూపిస్తే వీళ్ళు చూసి సంతోషించి తిరుగు ప్రయాణం చేస్తారు అని అన్నాడు. అప్పుడు జనకుడు తనకి ఈ శివధనుస్సు ఎలా వచ్చిందో చెప్పడం ప్రారంభించాడు. దక్ష ప్రజాపతి శివుడికి హవిస్సులు ఇవ్వని యాగం ప్రారంభించాడు. అప్పుడు శివుని లేని చోట మంగళం ఎలా ఉంటుంది అని దక్షుని కుమార్తె అయిన సతీదేవి యోగాగ్నిలో శరీరాన్ని వదిలింది. అలా ఆగ్రహించిన పరమేశ్వరుడు రుద్రుడయ్యాడు. అసలు ఇలాంటి యాగానికి దేవతలు ఎందుకు వెళ్ళారు అని ఆయన ధనస్సును పట్టుకున్నాడు. అప్పుడు వెంటనే దేవతలు ప్రార్థించగా ఆయన శాంతించాడు. ఆ ధనస్సుని జనక మహారాజు వంశంలో పుట్టినటువంటి దేవరాతుడు అనే రాజు దగ్గర అంటే కొంతకాలం ఉంచారు. ఆ దేవరాతుడు ఆ ధనుస్సుని ఒక మంజూషలో అంటే ఒక పెద్ద పెట్టెలో పెట్టాడు. చక్రాలు ఉన్న ఆ మంజూషలో శివధనుస్సు ఉండగా తొయ్యాలి అంటే దాదాపుగా 5000 మంది కావాలి. అలా ఆ విదేహ వంశీయులు ఆ శివధనుస్సుని రోజూ కూడా పూజిస్తూ పరమ పవిత్రంగా చూసుకుంటూ ఉన్నారు. జనక మహారాజు ఒకప్పుడు యజ్ఞం చేద్దాము అని భూమిని దున్నుతూ ఉన్నాడు. అలా దున్నుతూ ఉన్నప్పుడు నాగటి చాలుకి తగిలి ఒక బాలిక తానుగా పైకి లేచింది. ఆ నాగటి చాలుకి తగిలి పైకి వచ్చింది కనుక, అలాగే భూమికి ఉన్నందున ఓర్పు ఉన్నది కనుక ఆమెని సీత అని పిలిచాము. జనకుని కూతురు కనుక జానకి, మిథిలా నగరంలో పుట్టింది కనుక మైథిలి అని, దేహం మీద భ్రాంతి లేని విదేహ వంశంలో పుట్టింది కనుక వైదేహి అని సీతమ్మకి పేర్లు ఉన్నాయి. అలా ఆమె అయోనిజ, ఒక స్త్రీ కడుపులో గర్భావాసం చేసి పైకి వచ్చినది కాదు. ఆమె అద్భుతమైన సౌందర్యరాశి. అలా ఆమెను చూసిన దేవతలు, రాక్షసులు, యక్షులు మొదలైన వాళ్ళందరూ కూడా ఆమెని తమ భార్య చేసుకుందాము అన్న వ్యామోహం పొందారు. నేను ఆమెను వీర్యశుల్కగా అంటే పరాక్రమం చేత గెలుచుకోబడినటువంటి దాన్ని ప్రకటించి శివధనుస్సుని ఎక్కుపెట్టిన వాడికి ఇస్తాను అని అన్నాను. అలా ఎందరో రాజులు వచ్చారు. శివధనుస్సుని ఎక్కుపెట్టడానికి కొంతమంది ఆ ధనుస్సును చూడగానే పడిపోయారు. ఎవరు కనీసం దాన్ని కదపలేకపోయారు. అలా వచ్చిన వాళ్ళందరూ కూడా భగ్న హృదయాలతో వెనుదిరిగిపోయారు. ఈ జనకుడు పెట్టిన పరీక్షలో ఎవరమూ కూడా గెలవలేము, ఆ ధనుస్సుని ఎవరమూ ఎక్కుపెట్టలేము, కనుక మనందరము కూడా ఒకటై జనకుడి మీదకి యుద్ధానికి వెళదాము అని నిర్ణయించుకున్నారు వాళ్ళంతా కూడా. అలా అందరూ కలిసి మా రాజ్యం మీదకి యుద్ధానికి వచ్చారు. అప్పుడు మా రాజ్యం చుట్టూ ఒక పెద్ద అగర్త అంటే భూమిని తవ్వి దానిని నీళ్లతో నింపుతారు. అలా తవ్వి ద్వారాలు మూసేశాము. ఒక సంవత్సరం పాటు యుద్ధం జరిగాక మా దగ్గర ఉన్న ఆహార నిల్వలు క్షీణించిపోయాయి. అప్పుడు నేను తపస్సు చేశాను. అలా ఆ నా తపస్సుకి మెచ్చిన దేవతలు తమ సైన్యాన్ని నాకు కటాక్షించారు. ఆ దేవతా సైన్యంతో నేను ఆ రాజులని ఓడించాను అని జనకుడు చెప్పుకొచ్చాడు. జనకుడు, ఒకవేళ ఈ రాముడు శివధనుస్సుని ఎక్కుపెట్టగలిగితే నేను నా కూతుర్ని సీతను కన్యాదానం చేసి ఇస్తాను అని అన్నాడు. విశ్వామిత్రుడు అన్నాడు, ఆ శివధనుస్సుని తెప్పిస్తే మా పిల్లలు ఒకసారి చూస్తారు అని విశ్వామిత్రుడు అన్నాడు. అప్పుడు ఆ 8 చక్రాలు కలిగిన మంజూషిని లాక్కొని వచ్చారు. ఒక మనిషి అసలు ఈ ధనుస్సుని పైకి ఎత్తి వింటినారి లాగి కట్టడం జరుగుతుందా? సరే, ఏదో అడిగారు కాబట్టి ఆ ధనుస్సుని తీసుకొచ్చాము చూడండి అని జనకుడు అన్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఆ ధనుస్సుని ఒకసారి చూడమని రాముడితో చెప్పాడు. అప్పుడు రాముడు ఆ మంజూషిని తెరవగా అందులో పాము ఉన్నట్లుగా ఆ ధనుస్సు ఉంది. క్షత్రియుడైన రాముడు ఆ ధనుస్సుని చూడగానే చాలా ఉత్సాహపడి, ఆ ధనుస్సు ఎంతో బాగుంది, దీన్ని ముట్టుకుంటాను, తరువాత ఎక్కు పెడతాను అని విశ్వామిత్రుడిని అడిగాడు. ఆయన అలాగే ఎక్కుపెట్టు అని అన్నాడు. శ్రీరామచంద్రుడు ఆ ధనుస్సుని ఎంతో తేలికగా కష్టం లేకుండా పైకి ఎత్తి నారి కడదామని లాగేసరికి వంగిన ఆ ధనుస్సు మధ్యలో ఫడేల్ అనే గట్టి శబ్దంతో విరిగిపోయింది. అప్పుడు పిడుగులు పడే శబ్దంతో ఆ శివధనుస్సు విరిగేసరికి శ్రీరాముడు, రామలక్ష్మణుడు, విశ్వామిత్రుడు, జనకుడు తప్ప అక్కడ ఉన్న మిగతా వారందరూ కూడా మూర్ఛపోయారు. జనకుడు, మహానుభావ విశ్వామిత్ర, నీకు తెలుసు, అందుకే ఈ పిల్లలు ఇద్దరినీ కూడా తీసుకువచ్చావు. శ్రీరాముడు దశరథాత్మజుడు. ఈ సంఘటన అద్భుతము, ఊహించరానిది, ఎవరూ కూడా వాదించరానిది. సీతమ్మ మా వంశంలో జన్మించింది, తగిన భర్తను పొంది మా వంశగౌరవాన్ని నిలబెట్టింది అని అన్నాడు. ముందు కొంతమంది రాయబారులని దశరథ మహారాజు గారి దగ్గరికి పంపించి రాముడు శివధనుర్భంగం చేసి సీతమ్మని చిలుకగా గెలుచుకున్నాడు అన్న విషయం చెప్పండి అని విశ్వామిత్రుడు జనకుడితో అన్నాడు. అప్పుడు వెంటనే జనకుడు కొంతమంది పరివారాన్ని అయోధ్యకి పంపగా వాళ్ళు గుర్రాల మీద అయోధ్యకి చేరుకోవడానికి 3 రోజులు పట్టింది. అక్కడికి చేరుకున్నాక మేము జనకుడి పలుకును వచ్చాము అని చెప్పి లోనికి వెళ్ళగా వృద్ధుడైన దశరథుడు సింహాసనం మీద దేవేంద్రుడు కూర్చున్నట్లుగా కూర్చున్నాడు. అప్పుడు వాళ్ళు జరిగినదంతా కూడా చెప్పారు. పెద్ద కుమారుడైనటువంటి శ్రీరామచంద్రుడు విశ్వామిత్రుడితో మిథిలా నగరానికి వచ్చి జనకుడి దగ్గర ఉన్న శివధనుస్సుని ఎక్కుపెట్టడమే కాకుండా శివ ధనుర్భంగం కూడా చేశాడు. అందువలన ఆయన తన కుమార్తె అయినటువంటి సీతమ్మని నీ కుమారుడైనటువంటి రాముడికిచ్చి వివాహం చెయ్యాలని అనుకుంటూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా సమ్మతమైతే మీ కుమారులను చూసుకోవడానికి మా నగరానికి రావాల్సిందిగా అని జనకుడు ఆహ్వానం పంపించాడు అని ఆ రాయబారులు చెప్పారు. వెంటనే దశరథ మహారాజు తన గురువులతో పురోహితులతో సమావేశమై జనకుడి ఎటువంటిది అని అడిగాడు. అప్పుడు వాళ్ళు, మహానుభావ దశరథ, విదేహ వంశంలో పుట్టిన జనకుడు అంటే సామాన్యుడు కాడు. శరీరం మీద భ్రాంతి లేనివాడు, భగవంతుడిని నమ్మినవాడు మరియు అపారమైన జ్ఞానమున్నవాడు. తప్పకుండా మనము ఆ సంబంధం చేసుకోవచ్చు అని అన్నారు. వెంటనే దశరథుడు, మనం ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా రేపే బయలుదేరదాము అని అన్నాడు. కోశాధికారులను పిలిచి రత్నాలు, వజ్రాలు, ధనపు మూటలు పట్టుకుని ముందు బయలుదేరండి అని అన్నాడు. రథాలని, చతురంగ బలాల్ని సిద్ధం చేయమన్నాడు. మరియు పురోహితులు, మంత్రులు నాతో బయలుదేరండి, అందరము కూడా మిథిలా నగరాన్ని చేరుకుందాము అని అన్నాడు. అలా మరుసటి రోజున అందరూ కూడా బయలుదేరారు. ఇక్ష్వాకు వంశంలో ఉన్నటువంటి ఆచారం ప్రకారము తన ముగ్గురు పత్నులని దశరథుడు తీసుకువెళ్ళలేదు. మహారాజు తన పరివారంతో ఆ మిథిలా నగరాన్ని చేరుకోగానే జనకుడు వాళ్ళని సాదరంగా ఆహ్వానించి, మీరు రావడం వల్ల నేను నా రాజ్యము కూడా పవిత్రులమయ్యాము అని లోపలికి రమ్మన్నాడు. కూతురైనటువంటి సీతమ్మని వీర్యశుల్కగా ప్రకటించి శివధనుస్సుని ఎక్కుపెట్టిన వాడికి ఇస్తాను అని అన్నాను. కాబట్టి నీ కుమారుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి శివధనుర్భంగం చేశాడు. అందువలన నా కుమార్తెని నీ కుమారుడైనటువంటి శ్రీరాముడికి ఇవ్వాలి అని అనుకుంటూ ఉన్నాను. కావున అనుగ్రహించి నా కుమార్తెని మీ కోడలిగా స్వీకరించు అని అన్నాడు. దశరథుడు ఇలా అన్నాడు, అయ్యయ్యో జనక, అలా అంటావేమిటి? అసలు ఇచ్చేవాడు ఉంటే కదా పుచ్చుకునేవాడు ఉండేది. పదే పదే నీ కోడల్ని చేసుకో అని అంటావు. నీ కుమార్తెని నా ఇంటికి కోడలిగా ఇస్తాను అన్నావు. ఔదార్యం నీది, దాతవి నువ్వు, పుచ్చుకునేవాడిని నేను అని అన్నాడు. ఈ పూటకి ప్రయాణం చేసి అలసిపోయాము, రేపు మాట్లాడుకుందాము అని అన్నారు. అలా దశరథుడితో పాటుగా వచ్చిన భరత శత్రుఘ్నులు రామలక్ష్మణులతో కలిశారు. ఇన్ని రోజులు కూడా విశ్వామిత్రుడితో సాగిన ప్రయాణం గురించి వాళ్ళ నలుగురు కూడా సంతోషంగా మాట్లాడుకున్నారు.
తో పాటు వశిష్ఠుడు, కాత్యాయనుడు, జాబాలి, మార్కండేయుడు, కాశ్యపుడు, వామనుడు మొదలైన వాళ్ళు, విశ్వామిత్రుడు, శతానందుడు మరియు మిగిలిన మహర్షులందరూ కూడా ఒకటే చోట చేరారు. ఇంతమంది గొప్ప వాళ్లతో ఆ రాత్రి మిథిలా నగరం అంతా కూడా వెలిగిపోయింది. రోజు ఉదయాన్నే దశరథుడు జనక మహారాజుతో ఇలా అన్నాడు. మహానుభావ, విశ్వామిత్రుడి అనుమతితో నాకు ఎంతో కాలం పురోహితుడిగా ఉంటూ ఉన్న మా వంశాభివృద్ధిని కోరుకునే వశిష్ఠ మహర్షి మా వంశం గురించి చెప్పారు కాబట్టి మా వంశం గురించి చెప్తారు అని అన్నారు. నగరాన్ని పరిపాలించిన దశరథ మహారాజు గారి పూర్వీకుల గురించి చెప్తాను అని వశిష్ఠుడు చెప్పడం మొదలుపెట్టాడు. మొదట బ్రహ్మగారు జన్మించారు. ఆ బ్రహ్మ నుండి మరీచి జన్మించాడు. మరీచికి కాశ్యపుడు, ఆయనకి సూర్యుడు, సూర్యునికి మనువు, మనువుకి ఇక్ష్వాకువు, ఇక్ష్వాకుకి కుక్షి, కుక్షికి వికుక్షి, కి బాణుడు, బాణుడికి అనరణ్యుడు, అనరణ్యుడికి పృథువ, పృథువకి త్రిశంకువు, త్రిశంకువుకి కుమారుడు, దుందుమారుడికి మాంధాత, మాంధాతకి సుసంధి, సుసంధికి ధ్రువసంధి మరియు ప్రసేనజిత్ అని ఇద్దరు కుమారులు. పెద్దవాడైన ధ్రువసంధికి భరతుడు, భరతుడికి ఈ అసితుడు వరకు రాజ్యపాలనం చేసేవారు. ఈ అసితుడు హైహయ, తాళజంగ, శశబింద్వ అనే వంశాల వాళ్లతో యుద్ధంలో ఓడిపోయాడు. ఆ తర్వాత ఆయనకి హిమాలయ పర్వతాలకి తన ఇద్దరి భార్యలతో వెళ్ళిపోయాడు. ఇంతలో ఒక భార్య గర్భం దాల్చింది. భార్యకి సంతానం కలగలేదు. వేరొక భార్యకి సంతానం కలుగుతుంది అని ఇంకొక భార్య ఆమెకి విషప్రయోగం చేసింది. అయితే అప్పుడే అక్కడికి వచ్చిన చ్యవన మహర్షికి ఒక భార్య కడుపులో ఉన్న పిండాన్ని పెంచడానికి రెండవ భార్య విషప్రయోగం చేసింది అని చెప్పారు. విషప్రయోగం జరిగినా కూడా చావకుండా ఆ విషంతోనే జన్మించాడు కనుక ఆ పుట్టిన వాడికి సగరుడు అని, అంటే విషము అని అయితే ఆ పేరు పెట్టారు. ఆ సగర చక్రవర్తి ఇద్దరి భార్యల్లో ఒక భార్య కుమారులైనటువంటి 60,000 మంది సగరులని కపిల మహర్షి భస్మం చేశాడు. మరొక భార్య కుమారుడు అసమంజసుడు, అసమంజసుడికి అంశుమంతుడు, అంశుమంతుడికి దిలీపుడు, దిలీపుడికి భగీరథుడు, భగీరథుడికి కాకుత్సుడు, కాకుత్సుడికి రఘువు కి ప్రవృద్ధుడే. అంటే ఒకసారి ఈ ప్రవృద్ధుడు ధర్మం తప్పి ప్రవర్తిస్తే వశిష్ఠుడు ఆయన్ని శపించాడు. అప్పుడు ఆ రాజు తిరిగి వశిష్ఠుడిని శపిద్దాము అనుకుంటే ఆయన భార్య అడ్డుపడి కులగురువుని శపించవద్దు అని అనింది. కానీ అప్పటికే తన కమండలంలోని నీళ్లు చేతిలో పోసుకున్నాడు కనుక ఆ నీళ్ళని తిరిగి తన కాళ్ళ మీద పోసుకున్నాడు. అందుకని ఆయనని పాదుడు అని పిలిచారు. ప్రవృద్ధుడికి శంకనుడు, శంకనుడికి సుదర్శనుడు, సుదర్శనుడికి అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడికి శీఘ్రగుణుడు, శీఘ్రగుడికి మరువు, మరువుకి ప్రశుష్కుడు, ప్రశుష్కుడికి అంబరీషుడు, అంబరీషుడికి నహుషుడు, నహుషుడికి యయాతి, యయాతికి నాభాగుడు, నాభాగుడికి అజుడు, అజుడికి దశరథుడు, దశరథుడికి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. ఇది దశరథుడి వంశము. ఈ వంశంలోని రాజులు ఎన్నో వేల వేల సంవత్సరాలు రాజ్య పరిపాలన చేసి యాగాలు చేసి స్వర్గానికి వెళ్ళారు అని వశిష్ఠుడు చెప్పాడు. ఇదంతా విన్న జనకుడు ఎంతో సంతోషించాడు. మా వంశం గురించి కూడా చెప్తాను అని జనకుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. వంశంలో మొదటివాడు నిమి చక్రవర్తి. నిమికి మిధి నిర్మించినదే మిథిలా నగరము. మిధికి వసువు, ఉదావసువుకి నందివర్ణుడు, వర్ధనుడికి సుకేతు, సుకేతుకి దేవరాతుడు, దేవరాతుడికి రథుడు, బృహద్రథుడికి శూరుడు, మహావీరుడు అని ఇద్దరు కుమారులు. మహావీరుడికి సుధృతి, సుధృతికి కేతువు, దృష్టకేతువుకి హర్యశ్వుడు, హర్యశ్వుడికి మరుడు, మరుడికి ప్రతీందకుడు, ప్రతీందకుడికి కీర్తిరథుడు, కీర్తిరథుడికి దేవమీడ, దేవమీడకి విబుధుడు, విబుధుడికి మహీద్రకుడు, మహీద్రకుడికి కీర్తిరాతుడు, కీర్తిరాతుడికి రోముడు, మహారోముడికి స్వర్ణరోముడు, స్వర్ణరోముడికి హ్రస్వరోముడు, హ్రస్వరోముడికి జనకుడు మరియు కుశధ్వజుడు. జనకుడికి సీతమ్మ అయోనిజగా లభించింది. ఆ తర్వాత ఊర్మిళ పుట్టింది అని జనకుడు చెప్పుకున్నాడు. సాంకాశ్యం అనే నగరాన్ని పరిపాలిస్తూ ఉన్నటువంటి తమ తమ తమ్ముడైన కుశధ్వజుడిని తీసుకురమ్మని జనకుడు ఆదేశించాడు. ఆ కుశధ్వజుడు వచ్చాక కుమార్తెలైనటువంటి సీతమ్మని, ఊర్మిళని నీ కుమారులైనటువంటి రామలక్ష్మణులకు ఇచ్చి వివాహం చేయాలని అనుకుంటున్నాను. అలాగే నా తమ్ముడి కుమారులైనటువంటి శృతకీర్తిని శత్రుఘ్నుడికి, మాండవిని భరతుడికి ఇచ్చి వివాహం చేయాలని అనుకుంటూ ఉన్నాను అని జనకుడు దశరథుడితో అన్నాడు. దశరథుడు ఎంతో సంతోషంగా ఒప్పుకున్నాడు. ఆ తరువాత దశరథుడిని తన ఇద్దరు కుమారులతో మిథిలా నగరంలో గోదానము, పితృకార్యము చెయ్యమన్నాడు. నేటికి 2 రోజుల తర్వాత ఉత్తర ఫల్గుని నక్షత్రంతో కూడి భగుడు అధిష్టాన దేవతగా ఉండగా వివాహం చేద్దాము అని ఋషులు నిర్ణయించారు. గోదానము, పితృకార్యము మొదలైన కర్మలను పూర్తి చేశాడు.
ఆ తర్వాత ఆయన 4 లక్షల గోవులు, బంగారు కొమ్ములు కలవి ఒక్కో కుమారుడితో 1,00,000 గోవుల్ని దానం చేయించాడు. అలాగే బ్రాహ్మణులకి బంగారము, వెండి దానం చేశాడు. వశిష్ఠుడిని, విశ్వామిత్రుడిని పిలిచి వివాహానికి కావలసిన అగ్నివేది సిద్ధం చెయ్యమన్నారు. దశరథ మహారాజు కన్యాదానం పుచ్చుకోవడానికి బయట ఉండి జనక మహారాజుకి కబురు చేశారు. మిమ్మల్ని ఎవరైనా ద్వారపాలకులు ఆపుతున్నారా? దశరథుడి ఇంటికి జనకుడి ఇంటికి తేడా లేదు, మీరు తిన్నగా వచ్చేయండి అని జనకుడు అన్నాడు. అగ్నివేది సిద్ధం చేశాక అందులో అగ్నిహోత్రాన్ని నిక్షేపించారు. అక్షతలని సమాహోరణం చేయించారు. గంధ పుష్పాలని వేశారు. జనక మహారాజు ఆ అగ్నిహోత్రం దగ్గర నిలబడ్డారు. అప్పుడు రాముడు కూడా వచ్చి ఆ అగ్నిహోత్రం దగ్గర నిలుచుని ఉండగా సీతమ్మని తీసుకొచ్చారు. జనకుడు శ్రీరామచంద్రునితో ఇలా అన్నాడు. అమ్మయ్య, నీకు సీతమ్మ ఎవరో తెలియదు కదా, ఇదిగో ఈమె సీత, ఈమె నా కూతురు. నేను నీకు ఈమెను పత్నిగా ఇవ్వడం లేదు, నీతో పాటు ధర్మంలో అనువర్తించడానికని ఈ పిల్లని ఇస్తూ ఉన్నాను. అందుకని ధర్మపత్నిగా స్వీకరించు రామా. ఆడపిల్ల తండ్రిని కదా, అందుకని ఆనందంలో ఇన్ని మాటలు అనేశాను, కాబట్టి నన్ను క్షమించు. ఈమెను నువ్వు పుచ్చుకో. చేతిలో మా అమ్మాయి అరచేతిని బాగా రాసి అని సూర్యవంశం వాళ్ళకి అరచేతిని అరచేతితో రాసి పట్టుకుంటే సుముహూర్తము, మనం జీలకర్ర బెల్లం పెడతాము సుముహూర్తానికి. ఈ క్షణం నుంచి మా అమ్మాయి ఏది చేసినా అది నా భర్త అని నీకోసమే చేస్తుంది రామా. విదేహ వంశము, మాకు నందు భ్రాంతి ఉండదు. నా కూతురుని అలా పెంచాను. ఒక ఏడాది తర్వాత నా కూతురు నీతో కలిసి పుట్టింటికి వచ్చినప్పుడు నేను నేర్పిన సంప్రదాయాన్ని మర్చిపోతే అది నీ వల్లే రామా. ఎందుకంటే నేను నేర్పిన దాన్ని భర్త ఉద్ధరించాలి. ఆ ఉద్ధరించడంలో వస్తే అది నీదే అవుతుంది. ఆమె నిన్ను నీడలా అనుగమిస్తూ ఉంటుంది. లక్ష్మణుడికి ఊర్మిళతోనూ, భరతుడికి మాండవితోనూ, శత్రుఘ్నుడికి శృతకీర్తితోనూ వివాహం జరిపించారు. వివాహం జరగగానే దివ్యదుందుబులు మ్రోగాయి. పైనుండి పుష్పాలు పడ్డాయి. అలా దేవతలందరూ కూడా సంతోషించారు. ఆ రోజు జరిగిన సీతారాముల కళ్యాణానికి సమస్త లోకాలు కూడా సంతోషించాయి. ఉదయము విశ్వామిత్రుడు అందరినీ కూడా ఆశీర్వదించి ఉత్తర దిక్కుకు వెళ్ళిపోయారు. అప్పుడు జనక మహారాజు కానుకగా ఏనుగులు, గుర్రాలు, వస్త్రాలు, ముత్యాలు, పగడాలు మొదలైనవి ఇచ్చారు. అందరూ కలిసి అయోధ్య నగరం వైపుకి పయనమయ్యారు. అప్పుడు అనుకోకుండా ఆకాశంలో పక్షులు భయంకరంగా కూస్తూ ఉన్నాయి. నిష్కారణంగా దిక్కులలో చీకటి కమ్ముకుంది. మంగళప్రదమైన వృక్షాలు నేల మీద పడుతూ ఉన్నాయి. కానీ మృగాలు మాత్రము ప్రదక్షిణంగా తిరుగుతూ ఉన్నాయి.
ఇదంతా చూసిన దశరథుడికి భయం వేసి ఏమి జరుగుతుందోనని వశిష్ఠుడిని అడిగాడు. ఆ శకునములను గమనించిన వశిష్ఠుడు, ఏదో దైవీ సంబంధమైన విపత్తు వస్తుంది, కానీ మృగములు ప్రదక్షిణగా తిరుగుతూ ఉన్నాయి కనుక నువ్వు ఆ విపత్తుని అధిగమిస్తావు అని అన్నారు. ప్రళయకాల రుద్రుడు వచ్చినట్లు విష్ణు చాపాన్ని పట్టుకుని పరశురాముడు వచ్చి, నేను ఈరోజే విన్నాను, శివధనుస్సుని వంట నీ గురించి విన్నాను రామ, ఏమిటి నీ గొప్పతనము? నువ్వు అంతటి వాటివైతే ఈ విష్ణు చాపాన్ని ఎక్కుపెట్టి బాణాన్ని నారిలో సంధించు అని అన్నారు. ఈ మాటలు విన్న దశరథుడు హడలిపోయి పరిగెత్తుకుంటూ పరశురాముడి దగ్గరకు వచ్చి, బావా, ఈ భూమండలం మీద ఉన్న క్షత్రియులపై 21 సార్లు దండయాత్ర చేశావు, క్షత్రియులందరినీ కూడా సంహరించావు. ఇవాళ హిమాలయాల మీద తపస్సు చేసుకుంటూ ఉన్నావు. లేక లేక నాకు పిల్లలు పుట్టారు మరియు వివాహాలు చేసుకుని ఇంటికి వెళుతూ ఉన్నారు. నన్ను క్షమించు అని దశరథుడు ప్రాధేయపడ్డ పరశురాముడు రాముడినే పిలిచి విష్ణు చాపాన్ని ఎక్కుపెట్టమన్నాడు. రాముడు ఇలా అన్నాడు, పరశురామ, నువ్వు విష్ణు చాపం ఎక్కుపెట్టు ఎక్కుపెట్టు అని నన్ను మాలిన వాడిలాగా ఇందాకటి నుంచి మాట్లాడుతూ ఉన్నా ఎందుకు ఊరుకున్నానో తెలుసా? తండ్రిగారు పక్కనుండగా కొడుకు ఎక్కువ మాట్లాడకూడదు కనుక తప్పకుండా ఎక్కుపెడతాను అని ఆ విష్ణు చాపాన్ని ఎక్కుపెట్టి ఆ నారిలోకి బాణాన్ని పెట్టారు. నీ మీదే ఈ బాణప్రయోగం చేసి సంహరించగలను, కానీ నువ్వు బ్రాహ్మణుడివి మరియు నా గురువైనటువంటి విశ్వామిత్రుడికి నీకు చుట్టరికం ఉండడం చేత నేను నిన్ను సంహరించను. కానీ ఒకసారి బాణం సంధించిన తర్వాత విడిచిపెట్టకుండా ఉండను. అందుకని నేను నీ గమనశక్తిని కొట్టేస్తాను అని అన్నాడు. పరశురాముడు ఇలా అన్నాడు, రామ, నేను క్షత్రియులని ఓడించి సంపాదించిన భూమిని కశ్యపుడికి దానం చేశాను. అప్పుడు ఆయన నన్ను రాత్రిపూట ఈ భూమండలం మీద ఉండవద్దు అని అన్నాడు. ఇప్పుడు చీకటి పడుతుంది కావున నేను తొందరగా మహేంద్రగిరి పర్వతం మీదకి వెళ్ళాలి. నువ్వు నా గమనశక్తిని కొట్టేస్తే నేను వెళ్ళలేను, కాబట్టి మాట తప్పిన వాడినవుతాను అని అన్నాడు. నీ తపశ్శక్తితో సంపాదించిన తపోలోకాలు అంటే తపస్సు ఉన్నాయి, వాటిని కొట్టేస్తాను అని అన్నాడు. అప్పుడు పరశురాముడు సరే అన్నాడు. పరశురాముడు తపస్సు చేసి సంపాదించుకున్నటువంటి లోకాలని రాముడు కొట్టేశాడు. వెంటనే పరశురాముడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోతూ ఆయన, నువ్వెవరో నేను గుర్తుపట్టాను రామా, నువ్వు నా ఆ శ్రీరామ మహావిష్ణువే, ఇక భూలోకంలో నా అవసరం లేదని మహేంద్రగిరి పర్వతాల వైపు వెళ్ళిపోయాడు పరశురాముడు. దశరథుడు సంతోషంగా వాళ్ళని అయోధ్యకి తీసుకువెళ్ళాడు.
కౌసల్య, సుమిత్ర, కైకేయి ఎదురొచ్చి హారతులిచ్చారు. అలా తమ కోడళ్ళని చూసుకుని పోయి మురిసిపోయారు. అప్పుడు వాళ్ళని ఆ వంశకుల దైవాలున్న దేవతా గృహాలకు తీసుకువెళ్ళి అక్కడ పూజ చేయాలని చూపించారు. ఆ నూతన దంపతులు హాయిగా క్రీడిస్తూ కాలం గడిపారు. సీతారాముల అలా ఆనందంగా ఉండటానికి కారణాన్ని వాల్మీకి మహర్షి ఈ రకంగా చెప్పారు. రాముడికి సీతమ్మ అంటే చాలా ఇష్టమట. ఎందుకు ఇష్టమంటే మా తండ్రి గారు నాకు తగిన భార్య అని నిర్ణయం చేశారు, అందుకు ఇష్టమట. అలాగే అపారమైన సౌందర్యంతో ఆకట్టుకుంది. అలాగే అపారమైన సంస్కారము గుణములు ఉన్నాయట. సీతారాములు కొంతకాలం సంసారం చేశాక సీతమ్మ తాను ఏమి అనుకుంటుందో నోరు విప్పి చెప్పేది కాదట. అలాగే శ్రీరామచంద్రుడు ఏమనుకుంటున్నాడో సీతమ్మకి నోరు విప్పి చెప్పేవాడు కాదట. హృదయాలతో నిశ్శబ్దంగా మాట్లాడుకునే వాళ్ళట. తన తండ్రి గారు నిర్ణయించిన భార్య అని శ్రీరాముడు సీతమ్మని ప్రేమించాడట. కానీ సీతమ్మ మాత్రము ఈయన నాకు భర్త అని ప్రేమించిందట. ఆనందంగా కాలం గడిచిపోతూ ఉంటుంది. అన్నారు కదా ఫ్రెండ్స్, సీతారామచంద్ర ప్రభువుల కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.